భూముల వేలంలో మరోసారి kokapet భూములు రికార్డులు సృష్టించాయి. నియోపోలిస్లో వేలం వేస్తే ఆ వేలానికి సంబంధించిన ధరలు అయితే ఇప్పుడు రికార్డు స్థాయిలో నమోదవుతా ఉన్నాయి. ఇదివరకే kokapetలో భూములు వేలం వేసింది ప్రభుత్వము, దానికి సంబంధించిన కూడా కొన్ని అనేకమైన రికార్డులు నమోదైంది. తాజాగా 41 ఎకరాల విస్తీర్ణంలో 6 ప్లాట్లను అయితే హెచ్ఎండిఏ వేలం వేసిన సంగతి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా హెచ్ఎండిఏ kokapet భూముల వేలం రికార్డులో ఆ రికార్డులు అయితే బద్దలైనట్టు తెలుస్తా ఉన్నది. ఎకరానికి 132.75 కోట్ల చొప్పున పోయింది. ప్లాట్ నెంబర్ 17, 18 స్థలాలకు ఈ ధర పలికినట్టు తెలుస్తా ఉన్నది. kokapetలోని నియోపోలిస్లో మొత్తం 41 ఎకరాల విస్తీర్ణంలో 6 ప్లాట్లను హెచ్ఎండిఏ వేలం వేసిన సంగతి అందరికీ తెలిసిందే. kokapet ప్లాట్లకు ఎకరానికి దాదాపు 99 కోట్లు ఆఫ్సెట్ ధరతో ఇవాళ ఈ 2 ప్లాట్లను అయితే విక్రయించింది. అయితే ప్లాట్ నెంబర్ 17లో 4.59 ఎకరాలు, 18లో ప్లాట్ నెంబర్ 18లో 5.31 ఎకరాలు ఉంది. మొత్తం 9.9 ఎకరాలకు గాను 1355.33 కోట్ల ధర పలికింది. ఇది నవంబర్ 24న, 28న అలాగే డిసెంబర్ 3న మిగతా ప్లాట్లకు వేలం జరగనుంది. గోల్డెన్ మైల్లోని సెట్ 2లో 1.8 రిపీట్ 1.98 ఎకరాలు, మూసాపేటలోని మొత్తం 11.48 ఎకరాలు, 3.18 ఎకరాల్లోని 2 సైట్లను వేలం వేయనుంది. గోల్డెన్ మైల్కు 70 కోట్లు, మూసాపేట సైట్కు 75 కోట్ల చొప్పున ఈ ఆఫ్సెట్ ధరను హెచ్ఎండిఏ ఇప్పటికే నిర్ణయించింది. అయితే ఇదివరకే మనం చూసాము kokapetలోని ఆ ధరలు ఏ మేరకు పలుకుతున్నాయో. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పలికిన దానికన్నా ఎక్కువ వేలం అంటే ఎక్కువ రికార్డ్ అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో పలుకుతున్నట్టు తెలుస్తున్నది. దాదాపు ఒక నెల క్రితమే ఈ kokapetలోని వేలం వేశారు. ఆ వేలంలో దాదాపు ఒక ఎకరం 142, అలాగే ఇంకొక ఎకరానికి సంబంధించి 172 కోట్లకు సంబంధించిన ఆ వేలం అయితే జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వేలం జరుగుతుండడంతో మొత్తం మీద రియల్ ఎస్టేట్ రంగం తెలంగాణలో మరోసారి పుంజుకుందా అన్న రీతిలో దీనికి సంబంధించి అయితే వ్యవహారం నడుస్తూ ఉన్నది. అయితే తెలంగాణలో ఇప్పటికైతే రియల్ ఎస్టేట్ రంగం అనేది కుదేలవుతున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ప్రభుత్వ భూములు మాత్రం ఇంత పెద్ద మొత్తంలో ఎందుకు వేలం జరుగుతుంది అనేది చాలామంది నిపుణులు అలాగే ఆర్థికవేత్తలు అంచనాలు వేస్తూ ఉన్నారు. ఇప్పటికే kokapet, గచ్చిబౌలి దీనికి సంబంధించిన భూములను అయితే ప్రభుత్వం వేలం వేసేందుకు సిద్ధమవుతా ఉన్నది. అలాగే ఇదివరకే మనకు జీడిమెట్ల, అలాగే జీడిమెట్ల రియల్ ఎస్టేట్ ప్రాంతంలోని కొన్ని భూములను అయితే ఇదివరకే లీజుకి ఇచ్చారు. దానికి సంబంధించిన వివాదం కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ అయితే తీవ్రంగా ఆరోపిస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే kokapet భూముల వేలం కూడా ఇంత పెద్ద మొత్తంలో జరగడం వెనకాల కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక కుట్రపూరితమైన వ్యూహమే రచించింది అని చెప్పేసి ఇటు విపక్షాలు అయితే పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తూ ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా రియల్ ఎస్టేట్ అనేది పెద్దగా లేదు. కానీ ఎక్కడా రియల్ ఎస్టేట్ రంగం అనేది లేనప్పుడు kokapetలో మాత్రమే ఇంతగానం ఎందుకు భూములు పోతున్నాయి? ఇది కావాలనే ప్రభుత్వంలోని కొంతమంది పెద్దల అనుచరులకు, అనుయులకే ఈ భూములను కట్టబెడుతున్నట్లు కూడా కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ kokapetలో ఇప్పుడు తాజాగా ఒక ఎకరం 137.25 కోట్లకు పలకడం అనేది రికార్డ్ అనే చెప్పవచ్చు. చూడాలి మరి ఈ రికార్డులను బ్రేక్ చేసే మరొక వేలాలు ఏదైనా ఈ తెలంగాణలో జరిగే అవకాశం ఉంటుందా లేదా అనేది వేచి చూడాలి.